Hi friends, welcome to Charan gaming FF. So ఇదైతే నాకు మూడో యూట్యూబ్ ఛానల్, నాలుగో యూట్యూబ్ ఛానల్ అనుకుంటా. సో ఎన్నిసార్లు ట్రై చేసినా సక్సెస్ కావట్లే, బట్ నేను ఏమన్నా తగ్గను, సక్సెస్ అయ్యేదాకా ట్రై చేస్తూనే ఉంటా. సో అన్ఫాలో కొట్టుకొని ఏరే కాడ దిగిన, ట్రైన్ కాడికి పోవాలని ఇక్కడ దిగిన. సో గన్ అయితే ఒక గన్ అయితే ఏరుకొని అయితే కారు ఎక్కుదాం, అర్జెంటుగా ట్రైన్ కాడికి పోయి ట్రైన్ ఎక్కాలి. సో కార్ అయితే డ్రైవ్ చేస్తున్నా. సో మన ముందరైతే ఒక ఎనిమి ఉండు. సో వాడిని కొడుతున్నా, లంజోడు గుద్దిన. సో ఈయనకైతే ఫుల్ డ్యామేజ్ ఇద్దని. సో మనమైతే హీలింగ్ చేసుకుందాం ఫస్ట్, మళ్ళీ ఎవడైనా మెల్లంగా పైన కొట్టే అవకాశం ఉంటుంది. సో మా ఫ్రెండ్స్ అయితే చూడండి ఎట్ట వస్తారో గన్నుల కోసం ఏరుకోవడానికి. మనకైతే దొరకాల్సిన లూట్ దొరికింది, ఎస్కేఎస్ కూడా దొరికింది. సో మనమైతే హీలింగ్ చేసుకుందని ట్రైన్ అయితే వచ్చే ఛాన్స్ ఉంది. మన ట్రైన్ వచ్చిందని కంగారు పడద్దు, ఎవడో ఒకరు వెనకంగా ముందరంగా కొడుతుంటారు. మనమైతే హీలింగ్ చేసి ఫుల్ కవర్గా ఉండాలి. సో నేనైతే ట్రైన్ కోసం వెయిట్ చేస్తాను, నేను మా ఫ్రెండ్. సో ట్రైన్ కోసం చూస్తే పైన మెల్లంగా కొట్టే అవకాశం ఉంది. సో ట్రైన్ అయితే వచ్చింది. సో అని చెప్పాక ఎవడో ఒకడు కొడతారని లాస్ట్ మినిట్ దాకా కొట్టినాడు ఎవడో. సో ట్రైన్ అయితే టైం అయిపోయింది. సో మనమైతే ఇంకొక కొద్ది సెకండ్ల పైన దిగుతాం, వచ్చాం పైకి. సో మనమైతే మంచిగా లూట్ ఎరుకుతున్నాం. ఏదైతే నాకు గన్ను తీసుకుని గన్ను ఇరా అంటే ఏమన్నా ఇట్లా గన్ను. సో నాకు వచ్చిన గన్నులే నాకు ఉన్నాయి, మళ్ళీ కొత్తగా ఏం దొరకలే. సో ఒకనైతే కొడదాం మనం ముందులేదు ఒకడు ఉండు. సో ఈయనకైతే పగిలిపోయింది. సో ఇటు సైడ్ కూడా ఎవడో వస్తుండు, షార్ట్ గన్ తీసుకున్నాను. సో ఈయనకి కూడా హెడ్ పగిలిపోయింది. సో మనం అయితే గన్నులు ఏరుకునేసరికి టైం అయితే అయిపోయింది. సో మళ్ళీ దిగాం. సో ఇలాంటప్పుడు అయితే మనం అయితే పీకులు దిగాలి. పీకులు అయితే పెద్ద పైన కొట్టే అవకాశం ఉంటుంది కాబట్టి మనం పీకులు దిగి ఎనిమిది కొట్టే అవకాశం ఉంటుంది. సో నేనైతే పీకులు దిగాను, మా టీంలో కూడా పీకులు దిగిర్రు. కాకపోతే టాస్క్ ఏంటంటే పీకులు అయితే ఎవరు దొరకట్లే మాకు. కింద సౌండ్స్ వస్తున్నాయి కానీ ఎనిమిది ఎవడో ఒకట్లే మాకు. సో పీకులు తిరిగి అటు ఇటు తిరుగుతూ ఉన్నాం ఎనిమిది కోసం. సో మళ్ళీ కింద దిగుతా అంటే పైన దిగి వేస్ట్ అయితే అని అటు ఇటు తిరుగుతూ ఉన్నాం. అదే మరి మా ఫ్రెండ్ అయితే చెప్పిన, అదే అటు సైడ్ ఎనిమిది ఇటు సైడ్ రారా అని. సో అటు సైడ్ అయితే పోవాలనుకుంటున్నా. సో ఎనిమిది అయితే నాకైతే అవ్వపట్లే కానీ మార్క్ అయితే అవ్వపడుతుంది ఎనిమిది ఉన్నట్టు. చూద్దాం వాడు ఏడుండో ఒకసేపు. సో అక్కడ నాకైతే అవ్వపడాడు ఎనిమిది. ఇప్పుడైతే అక్కడ గ్లోవాల్ అయితే వేసుకుని దూరంగా గ్లోవాల్ అయితే బ్రేక్ చేద్దాం ఫస్ట్ అయితే. మన దగ్గర చాలా గ్లోవాల్స్ ఉన్నట్టుంది, ఎన్ని గ్లోవాల్స్ వేసినా బ్రేక్ చేస్తూనే ఉన్నాడు. సో మన టీంలో అయితే నాకైనా మనకైతే రివైవ్ ఇద్దాం ఫస్ట్. సో వాడైతే ఇద్దరు ఉన్నట్టుంది. సో వాడు మళ్ళీ కొట్టిండు మా టీం వాడు, మా వాడు ఇంకోటైతే రివైవ్ ఇస్తుండు. సో మనం వానికైతే బద్దలు పగాల్సిందే వాని. సో చూద్దాం.
మనమైతే క్యారెక్టర్ వాడి కిందికి అయితే బాగుందని, ఇది పైన ఉంది. సో కింది దూకాల్సిందే, ఇన్నిలో చేసుకుని దగ్గరికి పోదాం. నాకైతే ఇద్దరు ముగ్గురు ఉన్నట్టు అనిపిస్తుంది ఎనిమిలు. సో దగ్గరకు పోయి వాడినైతే నాకైతే చేద్దాం. ఓ ఇద్దరు ఒకడైతే నాకైండు. సో ఇంకడైతే పారిపోతుండు, ఈయనైతే ఫుల్ కిల్ చేసుకుందని. సో మా ఫ్రెండ్ గాడైతే మెడికిట్లు అడుగుతుండ్రు, రారా కవర్కి రారా మెడికిట్లు ఇస్తా అని చెప్పిన వానికి. మనకైతే పీకులు ఇంకోటి ఉండు, వాడిని కూడా ఫుల్ కిల్ చేసాం. సో మా ఎవడైతే మెడికిట్లు అయితే ఇచ్చిన, మళ్ళీ ఇంకోటి కూడా వచ్చిండు, ఫుల్ కిల్ చేసాం వాడిని కూడా. మనకైతే 4 కిల్లు వచ్చాయి ఇక్కడనే. సో మనకైతే మెడికిట్లు అస్సలు నా కాడ. ఫస్ట్ అయితే మెడికిట్లు లూట్ చేసుకుందని.
మనకైతే ఫుల్ మెడికిట్లు ఉన్నప్పుడే మనం రష్కి అయితే పోవాలి. మెడికిట్లు ఏమో ఉన్నప్పుడు రష్కి పోవాలి, లేకపోతే రష్కి అయితే పోవద్దు. మనమైతే పీకులు అయితే ఎనిమిది. సో మా ఫ్రెండ్ గారు రమ్మన్నారు, పీకులు ఎనిమిది రారు లోనకి. నేనైతే బయట నుంచి అయితే పీకులకైతే అయితే వస్తున్నా. సో దోలాడుతున్న ఎనిమిది కోసం. మనకైతే ర్యాంక్ పుష్ కావాలంటే మనకైతే కిల్లే కొట్టాలి. సేపు ఆడితే ర్యాంక్ అయితే పుష్ కాదు. మాస్టర్కి పోవాలంటే మినిమం మ్యాచ్కి ఒక 6 కిల్స్ అయినా కొడితేనే మీకు తొందరగా మాస్టర్కి పోయే అవకాశం ఉంటుంది. సో మనకైతే ఎనిమిది కోసం దోలాడుతున్నాం పీకుల. నాకైతే ఫుల్ స్టెప్స్ అయితే వస్తున్నాయి ఎనిమిది వచ్చినట్టు. సో చూడాలి, ఈడ సడన్గా వచ్చిండు. సో ఈయనైతే ఫుల్ కిల్ చేసేసాం. సో మనకి డ్యామేజ్ కూడా బాగానే ఇచ్చారులే. సో మనకైతే మెడికిట్ అయితే వేసుకుందాం ఫస్ట్. సో చూస్తున్నా ఎనిమిది కోసం. మా ఫ్రెండ్ గారు రారా ఈయనకి రారా మెడికిట్లో అంటే ఈయన దగ్గరికి అయితే పోయాను నేను. సో ఈయనకైతే మెడికిట్లు అయితే దాని పోరగాడు మెడికిట్లోనే అయిపోతుంది అనుకుంటుండు ఇక. సో మళ్ళీ మా ఫ్రెండ్ అయితే ఇంకొకటి రమ్మన్నాడు, అరే పీకులు ఇంకో ఎనిమిది వచ్చిండు రారా ఫుల్ కిల్ తీసుకుందా రారా అని. సో నేనైతే మాస్టర్కి అయితే తెగ పుష్ చేస్తాను. ఎట్లయినా అయితే మధ్యలో గేమ్ ఆడటం జరుగుతుంది, అందుకే లేట్గా పుష్ చేసిన. సో నెక్స్ట్ సీజన్ అయితే తొందరగా పుష్ చేయాలి. సో ఈయనైతే ఫుల్ కిల్ చేసుకున్నాను. సో నాకైతే 6 కిల్స్ వచ్చాయి. మా వాడికి అయితే రివైవ్ ఇచ్చిన ఒకటికి నాకైతే. సో ఇంకోటి సడన్గా వచ్చాడు, ఓ ఏదో నన్ను నాకు చేశాడు. సో మా ఫ్రెండ్ అయితే వాడిని కొట్టలేదు కానీ నాకైతే క్యారెక్టర్ అయితే రివైవ్ ఇచ్చిండు. సో మా ఫ్రెండ్ గాడు కొట్టిండు. సో మనకైతే హీలింగ్ అయితే చేసుకుందని, మనకైతే హీలింగ్ అయితే ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ మనకి. సో నాకైతే 6 కిల్స్ వచ్చాయి. ఎలాగైనా ఒక 8 కిల్స్ అయినా కొట్టాలి. సో ఈ కూడా సడన్గా వచ్చిండు. మా ఫ్రెండ్ గారు నా 2 కిల్ చోర్లు చేసిండు, మా మనోడేగా చేసిండు, ఏం కాదులే. సో మనమైతే కిల్స్ అయితే కొట్టుకోవాలి ఫ్రెండ్స్. మనమైతే ఇప్పటిదాకా 6 కిల్స్ వచ్చాయి. సో మనకైతే జోన్ కూడా వస్తుంది. సో మనకి పీకులంగా ఎంత తొందరగా పోతే అంత మంచిది, ఎందుకంటే పీకు చాలా డేంజర్ ఏరియా, చాలామంది ఎనిమిది వచ్చే అవకాశం ఉండదు. కానీ నా డేంజర్కే ఎదురెళ్తా, నాకు ఎనిమిలే కావాలి, కిల్సే కావాలి కాబట్టి నేను పీకులనే ఉంటా ఎనిమిది వచ్చిందాక. సో పీకులు అటు ఇటు తిరుగుతున్నా ఎనిమిది కోసం. ఎంతసేపు చూసిన అట్లా బయట అయితే కొట్టుకుంటుండు. సో మా వాడిని అయితే నాకు చేసిండు మళ్ళీ. సో పైన ఏమైనా ఉండా నేనైతే పైకి అయితే కొంచెం పైన స్కోప్ అయితే చూస్తున్నా, కాకపోతే పైన ఎవ్వరు లేడు. సో మళ్ళీ మా ఫ్రెండ్ గారికి రివైవ్ చేయాలని పోవాలని చూస్తున్నా, కాకపోతే మళ్ళీ ఎనిమిది ఆగుదానని చూస్తున్నా. సర్లే చచ్చితే చచ్చినా నేను పోవాలని చూస్తున్నా. మా ఫ్రెండ్ అంత లోపల పోయిండు. సో వాడిని కవర్ ఇద్దానని నేను కూడా వాని దగ్గరికి అయితే పోతున్నా. చూడాలి ఎనిమిది ఎవడైనా ఉండో. ఇదైతే సడన్గా పీకులు అయితే చాలా డేంజర్ ఫ్రెండ్స్ పీకులు అయితే. సో సడన్గా ఎనిమిది అయితే వచ్చింది. మా ఫ్రెండ్కి అయితే నాకు చేయాలని చూస్తుంది. సో నేనే వాడిని చంపిన. సో మనమైతే ఇందాక లూట్ ఇంకోటి కూడా వచ్చిండు. సో మనకైతే 8 కిల్స్ వచ్చాయి పీకులనే. సో మనకి మ్యాక్సిమం ఒక 40 అని పెరిగే అవకాశం ఉంటుంది. సో ఏది కిల్ చోరు చేసిండు మళ్ళీ నన్ను. సో మనమైతే మెడికెట్లు అయితే ఏరుకుందాం. సో నాకు లూట్ బాగానే ఉంది కానీ నాకు మెడికెట్లు తక్కువ అవుతున్నాయి ఫ్రెండ్స్. వీక్ మెడికెట్లు అయిపోతున్నాయి. సో మనకైతే మెడికెట్లు అయితే మెయిన్ ఇంపార్టెంట్ కదా, సూపర్ మెడికెట్లు కూడా కావాలి మనకి. సో ఎవరైనా వస్తారని వెయిట్ చేస్తున్నాం వాళ్ళ కోసం. సో ఎంతసేపు ఉన్నా ఎవరు రావట్లేదు, టైం అయితే అయిపోతుంది, జోన్ కూడా వస్తుంది. సో మనమైతే మళ్ళీ లూట్ అయితే ఏరుకుందాం.
మనమైతే లాస్ట్ జోన్కి వచ్చేసరికి మనకైతే సూపర్ మెడికేట్లు అయితే ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే తొందరగా హీలింగ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి. సో చూస్తున్న సడన్గా అయితే ఎనిమిది అయితే అవతలంగా వచ్చిర్రు. సో మా ఫ్రెండ్స్ని ఇద్దరు కొట్టిర్రు. సో నేను వాళ్ళ దగ్గర పోదాను సరే వాళ్ళకి రివైవ్ ఇద్దామని ఇద్దరికి రివైవ్ ఇచ్చిన. సో వాళ్ళైతే టీం టీం నా మీద అటాక్ చేయడం జరుగుతుంది. సో నేనైతే బయటికి వాళ్ళు పోయి కొడదామని చూసిన, బట్ వాళ్ళు సడన్గా టీం మొత్తం వచ్చి నన్ను అటాక్ చేయడం జరిగింది. సో నన్నైతే నాకు చేయడం జరిగింది. సో మా ఫ్రెండ్ గాడు ఏమైనా ఉంటే వాడిని రివైవ్ కోసం అడిగిన. సో వీడైతే ఎక్కడో దిగిరు, వీడేమో ఆఫ్లైన్ అయ్యిండు. సో వినాయకుడు వీడు బాగానే ఆడిండు కానీ సో వెనకంగా వచ్చి ఈయన కూడా కొట్టిర్రు. గ్లోవాల్ తీసుకోరా పోకా అన్న, ఈయన కూడా కొట్టిర్రు. మొత్తానికి అయితే నాకైతే వీడు కూడా. సో సిద్ధిగాడు ఇంకోటి ఉండు, వాడు కూడా నాకయ్యే అవకాశం ఉంది. సో వాడు కూడా నాకేండు. వీడు ఒక్కడు మా వాడు లాస్ట్ ఇంకోసేపు ఆవరు ఎనిమిది రివైవ్ ఇద్దు బోయ కొట్టే అవకాశం ఉంటుందని చెప్పిన. మా సిద్ధిగాడు బాగానే వెయిట్ చేసిండు, మెడికెట్లు వేసుకుండు. సో వీడికైతే నెట్ అయితే పోతుంది. సో అయినా బాగా ఆడుతుండు మా వాడు. సో మనకైతే ఎనిమిది ముందలైతుండు, ఇంకోసేపు వెయిట్ చేయరు, వాడు పోయినాక రివైవ్ ఇద్దు అన్న. సో అయితే వెయిట్ చేస్తుండు. సో మనకైతే ఫైనల్గా రివైవ్ అయితే ఇవ్వడం జరిగింది, ఇద్దరికైతే రివైవ్ ఇచ్చిండు. సో దిగుదాని 8 మెంబర్స్ అయితే ఎలైవ్ ఉర్రు. సో మనం బోయో కొడతాం కొట్టం చూద్దాని మ్యాక్సిమం కొట్టే అవకాశం ఉంటుంది. సో మనమైతే ఏడైతే సేఫ్లో దిగుదాను. సో మా వాడే చచ్చిపోయిండు. సో మన డ్రాప్ గన్ కాడైతే గన్ అయితే దొరికింది, long range gun. So 6 మంది అంటే మా ఇద్దరిని తీసేస్తే ఇంకా 4 ఎలైవ్ ఉర్రు. సో ఇంకా ఇద్దరు కూడా చచ్చిపోయారు, ఇంకా మేమిద్దరం వాళ్ళిద్దరు ఉన్నాం. సో బోయో కొడతామా కొట్టమా అన్న టెన్షన్ ఎక్కువైతుంది మా ఫ్రెండ్స్కి. వీడైతే ఫుల్ డ్యామేజ్ అయితే ఇచ్చింది మనకి. సో మనైతే మెడికెట్ వేసుకుందాం, క్యారెక్టర్ వదులుతాం హైదరాబాద్ అని. సో వెనకైతే డ్యామేజ్ అయితే బాగానే పడ్డది. సో మనైతే వీడికి వచ్చిన క్యారెక్టర్ వేసుకొని, సో అంతలో మా ఫ్రెండ్ అయితే వాడిని అయితే కొట్టిండు. సో మేమిద్దరం వాడొక్కడు ఉండు. సో వాడిని ఎట్నైనా కొట్టి బోయ్ అయితే కొట్టాలి, ఎందుకంటే మనకి ఏదో స్టార్ ఫైల్ ఉంది కాబట్టి బోయాలు అయితే కష్టం ఫ్రెండ్స్ రావాలంటే. సో ఎట్నైనా ఈ బోయ్ ఛాన్స్ అయితే వదులుకోవద్దు. సో మీ ఇద్దరం వాడొక్క, సో వాడైతే ఒక్కడే ఉండు. సో వాడిని కొట్టి బోయ్ అయితే కొట్టాలి. మనమైతే వాల్స్ అయితే బ్రేక్ చేద్దాను. సో మా ఫ్రెండ్ కానీ బాంబు వేయరా అన్న, వాడైతే బాంబు అయితే వేసిండు. సో ఇదైతే ఇటు సడన్గా వచ్చిండు. సో నేనైతే ఫుల్ డ్యామేజ్ ఇచ్చాను, అయితే నన్ను అయితే కొట్టిండు. మా వాడిని కొట్టరా అన్న. సో మా వాడైతే కొట్టిండు, ఫైనల్గా అయితే బోయే కొట్టినాం. సో నేను రికార్డ్ అయిన దాన్ని రికార్డ్ చేసిన కాబట్టి మీకైతే మొత్తం అయితే కనిపించట్లేదు, స్టార్ ఫైల్ ఉన్నా. సో ఎట్లాగైనా ట్రై చేస్తున్నాం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.